నా పేరు రవిశంకర్. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పుల్లూరు, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి వచ్చాను. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పదమూడో ర్యాంక్ నాది. సార్, నాకు జాబ్ కొట్టడానికి రెండే రెండు కారణాలు సార్. ఒకటి నా కుటుంబ పరిస్థితులు, రెండవది జంగం విశ్వనాథ్ సార్ గారి మోటివేషన్. సార్, గవర్నమెంట్ జాబ్ వస్తే జీవితం ఎలా ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ లేకపోతే సమాజంలో ఎట్లా ఉంటారు మీరు బీఈడి చేసినటువంటి నిరుద్యోగులుగా కళ్ళకు కట్టినట్టుగా ప్రభుత్వ ఉద్యోగం యొక్క ఆవశ్యకతను మనకు కళ్ళ ముందు ఉంచేసి సార్ యాక్చువల్గా మీరు త్రీ డేస్ సుదర్శన్ ఫంక్షన్ హాల్లో ఈ క్లాస్ పెట్టారు సార్, క్రాష్ కోర్స్ పెట్టారు సార్.
క్రాష్ కోర్స్
త్రీ డేస్ సార్ జీవితంలో మర్చిపోలేని రోజు sir.
VIDYA DRUKPADHAALU.
Thank you so much sir for motivating us and as well as for moulding us as a government services. మమ్మల్ని మోల్డ్ చేసేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మీ మీరు చెప్పినటువంటి అంశాలు కానీ భాగంగా ప్రస్తుతం మేము కూడా మా తరగతి గదుల లోపల భాగంగా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటూ అదే వేలో నేను కూడా కొనసాగుతున్నా sir. Thank you sir, thank you so much for moulding us as a government employees sir. Thank you so much.